ఘనంగా దీపావళి మరియు దసరా ఉత్సవాల కార్యక్రమం నిర్వహించిన ఎస్వీబీ గ్రూప్స్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ సైదాబాద్లోని శ్రీ విజ్ఞాన వర్ధిని స్కూల్స్ ప్లే గ్రౌండ్లో చిన్నారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులతో బతుకమ్మ ఆటపాటలతో ఉత్సాహంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా SVB school correspondent director Virender Yadav మాట్లాడుతూ 1974లో ఎస్టాబ్లిష్ చేసినటువంటి సంస్థ పలు బ్రాంచ్లకు ఎదిగి విద్యార్థులకు అత్యుత్తమమైన విద్యను మరియు వారి సోషల్ యాక్టివిటీస్, ఆటపాటల మీద దృష్టి కూడా సారించి వారిని ఉత్తమ పౌరులుగా దిద్దడంలో శ్రీ విజ్ఞాన వర్ధిని స్కూల్ ముందుంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక బీజేపీ కార్పొరేటర్ శ్రీమతి కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి మరియు Telangana BJP executive member Kothakapu Ravinder Reddy పాల్గొన్నారు.
ఒక స్కూల్లో ఒక స్టూడెంట్కు చదువే కాదు ముఖ్యము, అన్ని ఒక స్పోర్ట్స్ ఏంటి, ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క అందులో కూడా ఉండాలి అని చెప్పేసి సార్ తెలియజేశారు. అదేవిధంగా సార్ కూడా ఒక స్పోర్ట్స్కే ముఖ్యంగా కాదు కానీ ఒక కల్చరల్ యాక్టివిటీస్ ఏంటి, అదేవిధంగా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కు పనికొచ్చేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం, అంటే వాళ్ళకు క్విజ్ కార్యక్రమం కానీ, వాళ్ళకు ఒక డిబేట్ కానీ ఇలాంటివన్నీ.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ విజ్ఞానవర్ధిని హై స్కూల్ సైదాబాద్ ప్రాంగణంలో దివాళీ మరి అట్లాగే బతుకమ్మ సంబరాలు చేసుకుంటున్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరము మరి ఇక్కడ సైదాబాద్లోని శ్రీ విజ్ఞానవర్ధిని 1974లో ఎస్టాబ్లిష్ అయింది. ఈ స్కూల్లో మరి ఇక్కడ తల్లిదండ్రులు అలాగే పిల్లలు అందరూ కలిసి, స్టాఫ్ అందరు కలిసి దసరా దీవాళి సంబరాలు చేసుకుంటూ మరి ఈరోజు కుటుంబ సభ్యులు అందరం కలిసి ఎంతో ఆనందంగా మరి ఇక్కడ శ్రీ విజ్ఞానవర్ధిని గ్రౌండ్స్లో సంబరాలు చేసుకుంటున్నాము. ఒకటే మేము ఇక్కడ మెసేజ్ ఇవ్వదలుచుకున్నాము, అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఒకటి, ఇంకొకటి పిల్లలు ఎంత ఉల్లాసంగా ఎంత ఉత్సాహంగా ఉంటేనే వారు అన్ని వారు ముందర సాగగలుగుతారు. అట్లాగే ఇక్కడ విజ్ఞానవర్ధినిలో అన్ని రకాల ఫెసిలిటీస్ అంటే not only education, sports, cultural activities, అన్ని ఆల్రౌండ్ యాక్టివిటీస్ ఇక్కడ మేము చెప్తాము. మరి అట్లాగే ఇక్కడ తల్లిదండ్రులు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఈ విధంగా మరి సంవత్సరం మట్టు అంతా అన్ని అకాడమిక్ క్యాలెండర్ ఫాలో అవుతూ ఐఐటి ఫౌండేషన్ పిల్లలకి ఇస్తూ మరి అట్లాగే ట్రైన్ స్టాఫ్ మా దగ్గర ఉన్నారు. ఆ విధంగా ముందర సాగుతున్నాము. ఈ సంస్థ పెట్టి 50 సంవత్సరాలు జరుగుతుంది.
మళ్ళీ సైదాబాద్లో మరి ఈ విధంగా మరి ఇక్కడ ఉన్న స్థానికులందరికీ ఎంతో మరి ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ అందరితో మరి ఇక్కడ విజ్ఞానవర్ధని స్కూలు మరి స్థాపించిన లేట్ శ్రీ ఎన్ నాగభూషణం గారు, అలాగే సెక్రటరీ కమలాభూషణం గారు, వారు చేసిన ఈ కృషితో ఈరోజు విజ్ఞానవర్ధని 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ఎంతో వైభవంగా ముందర సాగుతున్నది. కాబట్టి మీ అందరి ఆశీర్వాదాలతో, అట్లాగే విజ్ఞానవర్ధని స్కూల్లో పేరెంట్స్ వారందరూ సహకారంతో విద్యార్థులు.